చంద్రశేఖర్ గారు మన ప్రియతమ నాయకులు నలభై ఆరు డివిజన్ తరఫున nellore నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకోవడానికి నిరసనగా జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలతో ఒక ప్రజా ఉద్యమాన్ని తీసుకురావాలన్న ఆలోచనతో ఆయన మా అందరికి కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా nellore నగర నియోజకవర్గానికి అరవై వేల మందితో మనం సంతకాలు చేయించి వీటన్నిటిని కూడా గవర్నర్ గారికి సబ్మిట్ చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. అయితే nellore నగర నియోజకవర్గానికి అరవై వేల సంతకాలు టార్గెట్గా మనం పెట్టుకున్నప్పటికీ సుమారుగా నా అభిప్రాయం ప్రకారం అయితే లక్ష సంతకాలకు పైగా కూడా ఈ ప్రజా ఉద్యమంలో అందరూ కూడా పాల్గొనేదానికి అవకాశంగా కనపడతా ఉంది. ప్రతి డివిజన్లో కూడా వేలాదిగా ఒక్కొక్క డివిజన్ సుమారుగా రెండు వేల మంది దాకా మనం సంతకాలు పెట్టించాల్సి ఉంటే సుమారుగా ఒక్కొక్కరు ఈరోజు మూడు నుంచి నాలుగు వేల మంది వరకు కూడా ఈరోజు సంతకాలు పూర్తి చేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మొదటి నుంచి కూడా nellore సిటీ నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్యక్రమం వైఎస్ఆర్సీపీ పిలిపించినా కూడా nellore నగర నియోజకవర్గంలో చాలా చక్కగా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొనడం కానీ వాటన్నిటిని కూడా దిగ్విజయంగా చేయడం కూడా మనం గమనిస్తూ వస్తూ ఉన్నాం. ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రతిపక్షం ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క కార్యకర్త నాయకుడు కూడా లెక్క చేయట్లా, అందరూ కూడా చాలా యాక్టివ్.